హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sri Lakshmi Ganesha. ఈరోజు వీడియో వచ్చేసి మైదా పిండితో మైసూర్ బోండాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ మైసూర్ బోండాలు మార్నింగ్ టిఫిన్ లాగా ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా చేసి పెట్టేయచ్చు. అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ మైసూర్ బోండాలకి కాంబినేషన్ అల్లం పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ తింటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వచ్చు అనమాట. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకున్నానండి. దాన్ని కొద్దిగా విస్కర్తో కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు విస్కర్తో కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అర టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఇలా ఒక 3 మినిట్స్ మళ్ళీ విస్కర్తో కలుపుకోవాలండి. బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఎంత బబుల్స్ వస్తే మనకు పిండి అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ఇలా విస్కర్తో మళ్ళీ బీట్ చేసుకోవాలండి. ఎంత బీట్ చేసుకుంటే అంత మంచిగా పిండి అనేది వదువుగా ఉంటుంది, అంత టేస్టీగా కూడా వస్తుంది. తర్వాత చూడండి, ఇక్కడ బబుల్స్ అనేవి ఫామ్ అయిపోయినాయి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండిని కూడా తీసుకొని ఇలా వేసుకోవాలండి బౌల్స్లో. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే పిండి జారుగా అవుతుందండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఈ పిండి టెక్స్చర్ అనేది ఇలా రావాలండి. నేను చూపిస్తున్న విధంగా అలా అయితేనే మనకు మైసూరు బోండాలు అనేటివి చాలా మంచిగా వస్తాయి చూడ్డానికి. ఒక 2 మినిట్స్ వరకు ఇలాగే కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 7 అవర్స్ వరకు ఈ పిండి అనేది నానాలండి. ఎంత నానితే పిండి మైసూర్ బోండాలు అనేటివి అంత మంచిగా వస్తాయి. నేను నైట్ అంతా నానపెట్టేసుకున్నాను పిండి. ఇప్పుడు చూడండి, ఈ పిండి అనేది నానింది. బబుల్స్ అనేటివి ఫామ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం ముక్కలు చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగింది వేసుకున్నానండి నేను. తర్వాత పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది మిశ్రమం అంతా కలిపేసుకోవాలండి. ఎంత కలుపుకుంటే మొత్తం అంతా కలిసిపోతుంది పిండికంతా. మొత్తం అల్లం ముక్కలు అన్నీ ఉంటాయి కదా, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అంతా పిండికి కలిసేటట్టు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని మనము మైసూర్ బోండాలకు ఫ్రై చేసుకునేంత ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయింది చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా పిండి తీసుకొని చేతిలోకి ఇలా బోండాలు వేసుకోవాలండి. మైసూర్ బోండాలు ఒకటొకటిగా విడివిడిగా వేసుకోండి. వెంటనే గరిట పెట్టకుండా అవి ఫ్రై అయిన తర్వాత మనము గరిట పెట్టి తిప్పేసేయాలండి. ఈవెన్గా కాలుతాయి. చూడండి, ఇక్కడ ఈవెన్గా కాలుతున్నాయి కదా బోండాలు అనేటివి. ఇలా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ ఇడ్లీ చట్నీ తీసుకున్నానండి. బోండాలు అనేటివి ఎలా ఫ్రై అయ్యాయో చూడండి, లోపలంతా బాగా వేగాయి, చాలా ఫ్రై అయ్యాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా పెడితే చాలా బాగుంటుంది పిల్లలకి కూడా. నేను చేసిన మైసూర్ bondarecipe ఎలా వచ్చిందో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. Thank you so much అండి. Like, subscribe, comment.